చేసుకుంటున్నా. నాకు ఎలాంటి సపోర్ట్ లేదు.
మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయారండి?
మా ఆయన నైన్టీన్లో చనిపోయినారు మేడం. జాండీస్ ఉండే మేడం. జాండీస్ వచ్చి ఆయన పత్యం చేసిండు, ఆయన తగ్గలేదు. కొంచెం డ్రింకింగ్ తీసుకుంటుండే. ఆయనకు హాస్పిటల్ తీసుకెళ్ళే వరకు స్ట్రోక్ వచ్చింది.
మన వంతు సాయం ఖచ్చితంగా చేద్దాము పిల్లల ఫీజు. సో ఇలాంటి పిల్లలకి మనము ఎడ్యుకేషన్ పరంగా మనము వేరే విధంగా ఏది సాయం చేయకపోయినా పర్వాలేదు, ఎడ్యుకేషన్గా ఇలాంటి ఒంటరి మహిళలకి వాళ్ళ పిల్లలకి మనం సాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి. హలో అండి, హాయ్, నా పేరు Uma Karthik, rj inspiration hands నుంచి. సో బేగంపేట పాటిగడ్డకి మళ్ళీ ఇంకొక ఇంటికి వచ్చామండి. ఇందాక సునీత గారి ఇంటికి వెళ్ళాం కదా, సో వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు విశేశ్వరి అని. సో ఇక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము డీటెయిల్స్ కనుక్కుందాము, తను ఉండేది జీవన విధానం ఏంటో మనం తెలుసుకుందాము లోపలికి వెళ్ళి. నమస్తే.
నమస్తే మేడం.
సో విశేశ్వరి గారు మనతో పాటు ఉన్నారండి. తన జీవన విధానం ఏంటి, ఎలా పిల్లల్ని చదివిస్తున్నారు, తను ఏం జాబ్ చేస్తున్నారు మనం కనుక్కుందాము. హలో అండి.
Hello madam.
So చెప్పండి అమ్మా మీ గురించి, మీరు ఏం చేస్తుంటారు,
నేను ఆఫీస్లో చేస్తాను మేడం.
ఎక్కడ వర్క్ చేస్తుంటారు?
ఇక్కడ జిహెచ్ఎంసీలో. మా ఆయన జాబ్ నాకు ఇచ్చారు, అటెండర్ పోస్ట్.
ఓకే,
చాయ్ ఇట్లా పెట్టిస్తా.
మీ హస్బెండ్ జిహెచ్ఎంసీలో వర్క్ చేసేవాళ్ళ?
పిల్లలను చూసి నాకు ఆ జాబ్ ఇచ్చినారు మేడం. నేను ఆ జాబ్ చేసుకుంటా, నేను పిల్లలను పోషించుకుంటున్నా. నాకు ఎలాంటి సపోర్ట్ లేదు.
మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయారండి?
మా ఆయన నైన్టీన్లో చనిపోయినారు madam, two thousand nineteen.
Ninety నైన్టీన్లో. సో మీరు సపరేట్గా ఉంటున్నారా లేకుంటే పేరెంట్స్తో ఉంటున్నారా?
నేను సపరేట్గా ఉంటున్నా మేడం. నాది నేను వండుకుంటా, నాది నేను ఉంటాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాం,
ఓకే, సో పిల్లల్ని తీసుకొని సపరేట్గా ఉంటున్నారు మీరు.
సపరేట్గా ఉంటున్నాం.
ఏం చదువుతున్నారండి పిల్లలు?
ఈయన సెకండ్ క్లాస్ మేడం దీక్షిత్, రిత్విక్ ఏమో యూకేజీ.
చాలా చిన్నగా ఉన్నారండి పిల్లల ఏజ్ కూడా. మీ ఏజ్ ఎంత?
నా thirty one madam.
Thirty one. మీకు ఎంత వస్తుంది శాలరీ?
నాకు ట్వంటీ వరకు వస్తుంది మేడం.
సో చెప్పండి అమ్మా, మీ హస్బెండ్ ఎలా చనిపోయారు?
మా హస్బెండ్ కొంచెం జాండీస్ ఉండే మేడం. జాండీస్ వచ్చి ఆయన పత్యం చేసిండు, ఆయన తగ్గలేదు. కొంచెం డ్రింకింగ్ తీసుకుంటుండే. ఆయనకు హాస్పిటల్ తీసుకెళ్ళే వరకు స్ట్రోక్ వచ్చింది.
ఓకే, అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది తను చనిపోయి?
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది మేడం. టూ థౌజండ్ నైన్టీన్లో చనిపోయారు మా ఆయన, లాక్డౌన్ కాకముందు మేడం.
లాక్డౌన్లో చనిపోయారు. సో మీ హస్బెండ్ చనిపోయినప్పటి నుంచి మీకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అప్పటి నుంచి?
మా వాళ్ళు, మా అమ్మ నాయన, తమ్ముళ్ళు ఇక్కడ దగ్గరలో ఉంటారు.
మీ పేరెంట్స్ ఇక్కడ దగ్గరలో ఉంటారు వాళ్ళు. సో పిల్లల్ని తీసుకొని మీరు సపరేట్గా ఉంటున్నారు.
ఇక్కడ సపరేట్ ఉంటున్నాను.
సో ఇప్పుడు మీకు కాంటాక్ట్ చేయమని ఎవరు ఇచ్చారు నెంబరు మాకు rj inspiration hands?
School వాళ్ళు మేడం, స్కూల్ మ్యా ప్రిన్సిపాల్ మేడం ఇచ్చారు మాకు.
Principal principal ఇచ్చారు. సో మీకు
ఇట్లా మీ మీ నంబర్ ఇచ్చాము, ఇట్లా మీకు హస్బెండ్ లేరు కదా, వాళ్ళు వచ్చి మీకు కాల్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు అని చెప్పారు మేడం.
ఓకే, నీ పేరేందన్న?
దీక్షిత్.
ఏ క్లాసు?
సెకండ్.
నీ పేరు?
రిత్విక్.
రిత్విక్. ఏం క్లాసు?
యూకేజీ.
యూకేజీ. ఇద్దరు సేమ్ స్కూలా?
Yes.
Maxim high school.
Yes.
So మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారండి ఇట్లా ఫైనాన్షియల్గా? మీరు ఇప్పుడు హస్బెండ్ చనిపోయినప్పటి నుంచి మీకు ఆర్థికంగా ఎవరు హెల్ప్ చేస్తున్నారు?
నాకు ఎవరు ఎవరేం హెల్ప్ లేదు మేడం. ఏమన్నా ఉంటే మా మా తమ్ముళ్ళే చూస్తారు, డ్యాడీ.
ఓకే.
మా అత్తగారి నుండి అయితే నాకు ఏ సపోర్టు లేదు.
హుహు.
ఈ నేను చేసుకునే జాబ్ పైననే మేము ఉండాలి.
హ్మ్. సో మీ అంటే చాలా కష్టము, పిల్లలు చిన్నగా ఉన్నారు. సో మీకు శాలరీ సరిపోతుందా ఎలా? ఏం
లే సరిపోదు మేడం. ఇప్పుడు అమ్మోళ్ళది కాబట్టి నాకు రెంట్ ఏం లేదు. ఇక బయటికి వెళ్తేనైతే ఇక రెంట్ ఉంటుంది కదా మేడం.
అంటే ఇప్పుడు ఉండే ఇల్లు మీ అమ్మ వాళ్ళది.
అమ్మ వాళ్ళది, అమ్మది ఇది.
సో మీరున్న రోజులు వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. వాళ్ళు ఉన్న దాంట్లోనే నేను సరిపెట్టుకుంటున్నా.
ఓకే. లో మీకు ఇలా జరగడం అన్నది చాలా బాధాకరమైన విషయము. అందులో మీ అమ్మగారు కూడా చనిపోయారు అంటున్నారు.
మా అమ్మగారు చనిపోయారు.
సో పిల్లల్ని చూసుకుంటూ మీరు ఎలా ధైర్యంగా మీరు ముందుకు వెళ్తున్నారు? మీరు పడే స్ట్రగుల్స్ ఏంటి?
ఏమో నాకు ఎవరు ఏ సాయం లేదు మేడం. నాకు ఏ సపోర్ట్ లేదు. నా పిల్లలను చూసుకొని నేను బతుకుతున్నా. నాకు అత్తగారి సపోర్ట్ లేదు, ఎవరిది లేదు. మా అత్త ఉన్నది కానీ ఆమె నన్ను ఏమంత చూడది, చెయ్యది. ఇప్పటికే లొల్లిలు పంచాయతీలు అయితే నా ఆఫీస్లో అయినా కానీ వచ్చి ఆడొచ్చి సిగ్గు తీస్తుంది మేడం ఆఫీస్లో.
అంటే ఎందుకు మీ అత్తగారికి మీకు పడదా?
పడది. ఎందుకంటే అది లో- జర లొల్లిలు అయినాయి మేడం జాబ్ గురించి.
హ్మ్.
ఏదో సార్ వాళ్ళు ఇట్లా తిట్టి, ఇప్పుడు చిన్నగా ఉన్నారు పిల్లలు, అట్లా ఎందుకు అమ్మాయిని అట్లా ఇది చేస్తున్నావు అని జాబు ఇప్పించారు.
అంటే ఈ జాబ్ కూడా మీకు పర్మనెంట్ కాదు.
ఇంకా పర్మనెంట్ కాలే మేడం, అవుతుంది.
సో మీరు ఏం ఆలోచిస్తుంటారు ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు? పిల్లలు మీకు ఇప్పుడు ఎలాంటి ఫైనాన్షియల్ హెల్ప్ లేదు. సో మీరు వచ్చే శాలరీలోనే సో ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని మీరు ఎలా ధైర్యంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు? మీ ప్లాన్స్ ఏంటి?
నాకు పిల్లలు ఉన్నారు కదా మేడం, ఇక వాళ్ళని చూసుకొని నేను చేసుకుంటున్నా. ఇక ముందు ముందు ఏమన్నా శాలరీ పెరిగితే దాన్ని బట్టి నేను స్టెప్ వేస్తాను మేడం. ఇట్లనే మీలాంటి వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తే దాన్ని బట్టి ఏమన్నా వెనక వేసుకోవడానికి ఏమన్నా జాగా ఇట్లా కొనడానికి ఇట్లా ఆలోచన చేస్తాను మేడం.
హుహు. అలా చెప్పు.
మాకు సొంత ఇల్లు లాంటిది ఏమీ లేదు.
చెప్పండి.
నాకు ఎలాంటి సపోర్టు లేదు మేడం. పిల్లలు వాళ్ళ ఫ్యూచర్ మంచిగా ఉండాలా, ఎడ్యుకేషన్ మంచిగా చదివిపియాలన్నట్టు ఆలోచన. నాకు ఎలాంటి సపోర్టు లేదు. మా ఆయన నా మా ఆయన చనిపోయినాక నేను చాలా బాధలు పడ్డా మేడం. నాకు ఎవరు చూడలే. నేను చిన్న చిన్న మా ఆయన చనిపోయినప్పుడు నాకు చిన్న చిన్నగా ఉండే మేడం మా పిల్లలు, చాలా చిన్నగా ఉండే.
హ్మ్.
ఈయనైతే చిన్న చిన్న బాబు మా ఆయన చనిపోయినప్పుడు.
హ్మ్.
నాకు ఎలాంటి సపోర్ట్ లేదు మేడం. మీరు కొంచెం చూడాలి మేడం నా పిల్లల గురించి.
నేను మస్తు బాధలు పడ్డా మేడం. మా ఆయన చనిపోయినాక, మా ఆయన ఉన్నప్పుడు మంచిగా ఉండే కానీ మా ఆయన చనిపోయినాక నేను మస్తు బాధలు పడ్డా.
అంటే ఎలాంటి కష్టాలు?
ఇట్లనే గొల్లొల్లీలు
మీరు ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు? మీ హస్బెండ్ చనిపోయాక మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు? అంటే ఫైనాన్షియల్ ఒకటే కాదు, వేరే విధంగా ఏంటి?
మా వేరేది ఇట్లా లొల్లిలు ఇట్లా అయినాయి మేడం. ఏ మా ఇంట్లో వాళ్ళు మాట్లాడి చేసి సపోర్ట్ చేసి చేసినారు. నాకు ఆర్థికంగా నాకు ఏది సపోర్ట్ లేదు మేడం.
ఖాళీ మీ శాలరీ మీదనే డిపెండ్ అయ్యారు మీరు.
శాలరీ మీద డిపెండే ఉన్నాం అంతే.
అంతే.
ఎటువంటి లేదు, ఏం లేదు మేడం.
మీరు పెన్షన్ అప్లై చేస్తారా? పెన్షన్ అప్లై చేస్తారా? చేయలేదా?
లేదు మేడం.
ఎందుకు? ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా పెన్.
ఇయ్యరు మేడం, ఇయ్యరంట, రాదంట.
ఓకే. సో మీ హస్బెండ్ జాబ్ మీకు వచ్చింది కాబట్టి మీకు పెన్షన్ రాదు.
మా హస్బెండ్ దానిపైననే నేను ఒక
ఓకే. సో మీ
మంచి ఎడ్యుకేషన్ మంచి చదివిపియాలన్నది నా ఆశయం మేడం.
సో ప్రతి ఒక్క తల్లి అదే కోరుకుంటారు. ఇప్పుడు పిల్లలు మంచిగా చదువుకుంటే అంతే చాలు.
వాళ్ళకి లైఫ్ ఇవ్వాలా, మంచిగా చదివిపించుకోవాలా.
అదే అంతే. సో విశ్వేశ్వరి గారి గురించి తెలుసుకున్నాం కదండి. చూడండి పిల్లలు ఎంత చిన్నగా ఉన్నారో, చాలా చిన్న ఏజ్లో ఇలా తండ్రిని కోల్పోయి తను ఒంటరిగా స్ట్రగుల్ అవుతుంది. సో మనము ఇలాంటి వాళ్ళకి rj inspiration నుంచి మన వంతు సాయం ఖచ్చితంగా చేద్దాము పిల్లల ఫీజు. సో ఇలాంటి పిల్లలకి మనము ఎడ్యుకేషన్ పరంగా మనము వేరే విధంగా ఏది సాయం చేయకపోయినా పర్వాలేదు, ఎడ్యుకేషన్గా ఇలాంటి ఒంటరి మహిళలకి వాళ్ళ పిల్లలకి మనం సాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి.
ఆయన చనిపోయినాక మా అమ్మ ఎమోషనల్కి వెళ్ళిపోయింది మేడం. వెళ్ళిపోయి చాలా డిపెండెంట్ వెళ్ళిపోయి ఆమె హెల్త్ బాగాలేక చాలా బాధపడి మానసికంగా ఇదయ్యి టెన్షన్ పెట్టుకుంది మేడం నా గురించి. మా పాప ఇలా అయిపోయింది చిన్న ఏజ్లో, నాకు చిన్న ఏజ్లో పా హస్బెండ్ చనిపోయారు, మరి చిన్న పిల్లలు ఉన్నారు, మరి ఎట్లా బతుకుతుంది ఏంది అన్నట్టు మా మదర్ ఉండే మేడం, ఆలోచించింది మేడం.
చిన్న ఏజ్లో చనిపోయారు. మీరు ఒకరేనా ఆడపిల్లలు?
నేను ఒక్కదాన్నే మేడం, నాకు ఇద్దరు తమ్ముళ్ళు.
ఇద్దరు తమ్ముళ్ళు. సో మీ తల్లి ఆ టెన్షన్ పెట్టుకొని తన హెల్త్ పరంగా ప్రాబ్లం ఫేస్.
టెన్షన్ పెట్టుకొని చిన్న ఏజ్లో పాప ఇట్లా అయిపోయిందని టెన్షన్ పెట్టుకుంది మేడం.
ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మీ మదర్ చనిపోయి?
మా మదర్ ట్వంటీ వన్లో madam, Three years అయింది
twenty one. టూ థౌజండ్ ట్వంటీ వన్లో చనిపోయారు.
ట్వంటీ వన్లో.